అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచింది నూట అరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు. ఇంకా కూడా నెల కూడా పట్టుమని కూడా నెల కూడా కాలేదు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి కూడా. అప్పుడే కొడాలి నాని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఒరే ముండా కొడాలి నాని నా కొడక, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. సంస్కారం లేని నా కొడక కొడాలి నాని, నువ్వు కూడు తింటున్నావా, నువ్వు పెంట తింటున్నావా కొడాలి నాని కొడక? నువ్వు గతంలో ఏం చెప్పావు? సన్న బియ్యం ఇస్తానని మాట తప్పిన సన్యాసిరా నువ్వు కొడాలి నాని. నువ్వు మాట్లాడుతున్నావురా లంజా కొడక, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు సన్నాసి? నీ ముఖ్యమంత్రి అవ్వాతాతలకు ఆ రోజు ఏం చెప్పాడు? మనం నేను రావడం అవ్వాతాతలకి మూడు వేల రూపాయల పెన్షన్ పెంచుతారన్నాడా లేదా సన్నాసి? తర్వాత ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఏం చెప్పాడు? సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుతారన్నాడు, అవునా కాదా? సంవత్సరానికి ఒకసారి జాబ్ క్యాలెండర్ వదులుతాను యువతకు అని చెప్పాడు, వదిలాడా సన్నాసి? నువ్వు మాట్లాడుతున్నావు కొడాలి నాని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేది నేర్చుకో కొడకా. నిన్ను రాయి గుట్టలు ఓడదీసి గుడివాడ సెంటర్లో నారా లోకేష్ గారు తరింపిస్తాడు నిన్ను. జాగ్రత్త, తస్మా జాగ్రత్త. నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేది నేర్చుకో. నువ్వు నీ నువ్వు ఇంకా నీ అహంకారం మాటలు మాట్లాడితే కొడక నిన్ను ఇంటికి వచ్చి కొడతావు నిన్ను. కొడాలి నాని జాగ్రత్త, మాట్లాడేటప్పుడు హుందాగా మాట్లాడు. ఋషికొండ మీద ఎవడమ్మ సొమ్ము ఐదు వందల కోట్లు, సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి మీ ఋషికొండ మీద కట్టమని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెప్పారా? ఎవరు చెప్తే కట్టారు? గతంలో స్పీకర్, తెలుగుదేశం పార్టీ స్పీకర్ అయినటువంటి కోడెల శివప్రసాద్ గారు ఫర్నిచర్ ఎత్తుకుపోయాడని చెప్పేసి ఆయన్ని మానసికంగా చిత్రవిధానం చేసి ఆయన చనిపోయేదానికి వైఎస్ఆర్సీపీ, జగన్మోహన్ రెడ్డి మీరందరూ కారణం కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎవడమ్మ సొమ్ము జగన్మోహన్ రెడ్డి ఎత్తుకుపోయి ఆడ పెట్టుకోండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. కొడాలని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. హండ్రెడ్కి two hundred percent Nara Chandrababu Naidu గారు సూపర్ సిక్స్ కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి, ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకి ప్రతి ఒక్కరు కూడా సమపాలనలో అభివృద్ధి ఒకవైపు, సంక్షేమ పథకాలు ఒకవైపు తీసుకొని అభివృద్ధి చేస్తాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గుర్తుపెట్టుకో, నువ్వు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే నిన్ను ఇంటికి వచ్చి తంతారు. కొడాలి నాని జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకో.